రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12వ వచనము. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నడూను జ్ఞాపకము చేసుకొననని ప్రభు సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరి ఇది మనకు నూతనమైనటువంటి నిబంధనగా చెప్పుకోవచ్చు. మరి క్రీస్తు ప్రభు మన పాపములను కడిగి వేయటానికి, పరిహారం చేయటానికే ఈ లోకంలోనికి నరావతారిగా వచ్చాడు అనేటువంటి సత్యము మనమందరము గ్రహించి ఉన్నాము. దానిని నమ్మి అంగీకరించి ఆయన నామంలో బాప్తీసం పొంది మనము రక్షణను పొందుకొనుచూ ఉన్నాము. మరి ఎప్పుడైతే మనము రక్షణ పొందుకొనుచూ ఉన్నామో మన పాప దోషములు అన్నీ కూడా ఇక ఆయన మీద మనము మోపివేసినట్లే. ఆయన మన నిమిత్తం భరించాడు కాబట్టి మరి ఇక అవి మన మీద ఇక ఏమాత్రము కూడా అధికారాన్ని చలాయించటానికి అవకాశమే లేదు. కావున మనము మన యొక్క దోషములు అన్నీ కూడా క్షమించబడ్డాయని, పాపములు దేవుడి యొక్క జ్ఞాపకము చేసుకోడు అని మొదట మనము జ్ఞాపకం ఉంచుకోవాలి, గుర్తుంచుకోవాలి. ఎల్లప్పుడూ దానిని మన యొక్క హృదయంలో తలంచుకుంటూ ఉండాలి. అలాగని తిరిగి పాపము చేయమని, దోషములు చేయమని కాదు. ఎప్పుడైతే క్రీస్తు ప్రేమను నిజముగా నీవు తెలుసుకొని ఉన్నావో ఇక నీవు పాపము చేయవు, దోషము చేయవు. క్రీస్తు ప్రేమను సంపూర్తిగా తెలుసుకొని దానిలో ఎదిగినప్పుడు పాపమును నీవు జయిస్తావు, పాపానికి దూరముగా ఉంటావు. పాపపు ఆలోచన, తలంపు వచ్చిన వెంటనే నీవు దానిని జయిస్తావు. మరి అదే విధముగా దేవుడు మన యొక్క దోషముల విషయంలో దయ కలిగి ఉన్నాడు. ఎందుకంటే నరమాత్రులము కాబట్టి మనము ఆ యొక్క దోషములు, పొరపాట్లు చేస్తాము అని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మన పట్ల దయ చూపుతూనే ఉన్నాడంట. కాబట్టి మనము ఆయన దయ చూపుతున్నాడని నిరంతరము దోషములు, తప్పులు చేస్తూనే పోతామా? అట్లనరాదు. అదేవిధంగా మన పాపములను ఇక ఎన్నడూనూ జ్ఞాపకము చేసుకోను అని చెప్పి ప్రభు సెలవిస్తున్నాడు. ఇక ప్రభు పాపాలు జ్ఞాపకం చేసుకోడు కదా అని చెప్పి నిరంతరము పాపములు చేస్తూ ఉంటామా? అది కూడా కాదు. దేవుని యొక్క ప్రేమ, దేవుని కృప దానిని నెరవేర్చవు. ఎందుకంటే పాపమును ప్రోత్సహించేది కాదు కృప, పాపిని మార్చేదే కృప. ఎందుకంటే ఆ కృప ద్వారా, ఆ దయ ద్వారా వారిలో నిజమైన పశ్చాత్తాపం ఏర్పడాలి. ప్రభువు నా కోసము ఈ రీతిగా మరణించాడు, నా పాప దోషాల కోసం మరణించాడు అని జ్ఞాపకము చేసుకున్నప్పుడు వారిలో నిజమైన పశ్చాత్తాపం వస్తుంది. ఆ మారు మనస్సు కలిగి నిజమైన పశ్చాత్తాపం కలిగినప్పుడు వారు ఇక ఎలాంటి దోషములు చేయరు, ఎలాంటి పాపములు కూడా చేయరు. అందుకే దేవుని యొక్క కృప మన ఎడల అపరిమితంగా విస్తరించింది. ఎక్కడ పాపం విస్తరిస్తుందో అక్కడ కృప ఇంకా ఎక్కువగా విస్తరించి ఆ పాపాన్ని కడిగివేస్తుంది. అది దేవుని కృపకు ఉన్నటువంటి శక్తి. కాబట్టి మరి ప్రభువు మన యొక్క దోషముల విషయంలో దయ కలిగి మన పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను అన్నాడు. కాబట్టి మనము ఈ వాక్యాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుందాము, మనస్సులో దీనిని నాటుకుందాము. ఈ వాక్యానుసారము దేవుని యొక్క కృపను సంపూర్తిగా మనము పొందుకొని ఆయన చిత్తంలో మనము ఎదుగుతూ పాపాన్ని జయించి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ లోకంలో మనం ముందుకు కొనసాగిపోదాము. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుచున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానమును బట్టి వందనాలయ్యా. ఇదిగో మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించి నీ యొక్క వాక్కుతో మమ్మల్ని దర్శించినందుకు నీకే స్తోత్రాలు. అవునయ్యా, నీవు మా దోషముల విషయమై దయ కలిగిన దేవుడవు, మా పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకోను అని చెప్పి నీవు మాకు నూతన నిబంధన చేసి ఉన్నావు. కాబట్టి మరి ఈ నూతన నిబంధనలో నీ రక్తంలో పాలిభాగస్థులమైనటువంటి మేము, రక్షణ పొందుకున్న మేము అందరము కూడా మరి కృపలో పొందుకోవటానికి నిశ్చయంగా అర్హులమే. అలాగని కృపను వ్యర్థపరచకుండా కృపను ఇంకా అత్యధికంగా పొందుకుంటూ ప్రతి పాపాన్ని ప్రతి దోషాన్ని మేము జయించి ఈ జీవిత కాలంలో నీ స్వరూపంలోనికి ఎదిగి విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ లోకయాత్రను ముగించటానికి ప్రతి ఒక్క బిడ్డకు నీవు శక్తి సామర్థ్యాలు అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.